గుజరాత్ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో గుజరాత్ జట్టు 33 పరుగుల తేడాతో అప్పటి వరకు గెలుపు తప్ప ఓటమి పెద్దగా తెలియని గుజరాత్ జట్టుకు ఓటమంటే నిరూపించి చూపించింది లక్నో జట్టు. అయితే ఈ దెబ్బకి మొదటి స్థానం పొజిషన్ గల్లంతైంది గుజరాత్ జట్టుకి. దీంతో ఇక ఎలిమినేటర్ మ్యాచ్ ఆడాల్సిన అవసరం కూడా రావచ్చు. సరే, ఓకే, ఇదంతా పక్కన పెట్టేస్తే నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది. శుభ్మన్ గిల్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత చాలా బాధగా పెట్టాడు. అంటే తన బాధని ఏ రకంగా ఎక్స్ప్రెస్ చేస్తాడో మనందరికీ తెలుసు. అయితే శుభ్మన్ గిల్ కోసం ఆటను చూడడానికి వచ్చిన సారా తెండూల్కర్ చాలా ఎమోషనల్ అయిపోయింది. అయితే శుభ్మన్ గిల్ బాధపడుతున్నంతసేపు తను కూడా బాధలోనే ఉంది. ఆ తర్వాత శుభ్మన్ గిల్ డగౌట్లోకి వచ్చి ఒక సైగ చేయడంతో కొద్దిగా రిలాక్స్ అయ్యి మళ్ళీ తను మ్యాచ్ చూడడం స్టార్ట్ చేసింది. గతంలో గుర్తున్నట్టయితే శుభ్మన్ గిల్ కోసం ఇక సారా తెండూల్కర్తో పాటుగా సచిన్ తెండూల్కర్ భార్య కూడా తను గుజరాత్ డ్రెస్ జెర్సీ వేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనం గతంలో చూసాం. ఇప్పుడైతే మాత్రం కేవలం సారా తెండూల్కర్ మాత్రమే వచ్చింది. ఇక ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.